ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం. లలితా సహస్రనామంలో తొమ్మిది వందల తొంభై ఆరవ నామము శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి. మహిమాన్వితమైన శ్రీచక్ర రాజములో అధిష్ఠించిన స్వరూపము ఈ యంత్రము దేవతకు శరీరము వంటిది. శ్రీచక్రములో తొమ్మిది ఆవరణలు ఉన్నాయి. ఒకటి త్రైలోక్య మోహన చక్రము, రెండు సర్వ ఆశా పరిపూరక చక్రము, మూడు సర్వ సంక్షోభణ చక్రము, నాలుగు సర్వ సౌభాగ్యదాయక చక్రము, ఐదు సర్వార్థ సాధక చక్రము, ఆరు సర్వరక్షాకర చక్రము, ఏడు సర్వరోగహర చక్రము, ఎనిమిది సర్వసిద్ధిప్రద చక్రము, తొమ్మిది సర్వానందమయ చక్రము. శ్రీచక్రంలో మూడు రకాలు ఉంటాయి. భూప్రస్థానమని, కైలాస ప్రస్థారము అని, మేరు ప్రస్థారము అని ఉంటాయి. ఈ ఈ శ్రీచక్రమునందు ప్రతి కోణము ముందు వాటి యొక్క శక్తుల స్థితి, వాటి అర్చనా విధానము తెలుస్తుంది. దీనిలో ప్రతి ఆవరణానికి త్రిగుణాత్మకమైన శక్తి ఉన్నది. ఈ శ్రీచక్రంలో నాలుగు శివచక్రాలు, ఐదు శక్తి చక్రాలు కల్ కలిసిన శివశక్తైక రూపముగా ఉన్నది. శ్రీచక్రంలో శక్తి ఒక్కొక్క చక్రాన్ని దాటుతూ పోయేటప్పుడు సాధకుడు తన ఆలోచనలు, భావాలు, కోరికలు ఎలా పోగొట్టుకోవాలో, అది సాధనతోనే వచ్చే అవరాధాలు, ఆటంకాలు ఎలా దాటాలో వివరిస్తుంది. వారాహి పితృరూప కురుకుళ్ళ బలిదేవతా మాత. శ్రీమాత యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు వారాహీ దేవత. ఈ దేవత పురుషుడి లక్షణాలతో దానికి అనువైన రూపము కలిగి ఉంటుంది. కురుకుళ్ళ అంటే నిత్యము పరిణామశీలముతో పరిమితులతో ఉండే ప్రకృతి అని అర్థము. ఈ ప్రకృతి నిత్యము మార్పు చెందుతూ ఉంటుంది. వారాహి అంటే అహంకారము అని ఇంకొక అర్థము. జీవులలో ఉండే అహంకారము అనుభవాలను కోరుతూ వివరిస్తూ ఉంటుంది. జడమైన ప్రకృతి తల్లిగాను, పొంగి పొరలే అహంకారము తండ్రిగాను గుర్తించాలి.
వీరిరువురు పరస్పర ఆకర్షణలతో ప్రపంచ వ్యాప్తికి కారణమవుతారు. వీరు నిరంతరము పనిచేస్తూ ఈ ప్రపంచాన్ని ఎప్పుడూ కదలికలతో ఉంచుతారు. లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం. లలితా సహస్రనామముతో నాలుగు వందల నలభై ఒకటో నామము కుళకుండాలయ కౌళమార్గ తత్పర సేవిత. వారాహి వీర్యనందిత. వారాహి అంటే అహంకారముతో ప్రవర్తించడము. బీజము వారాహి బీజాక్షరము. సాధకుడు సాధన చేసేటప్పుడు యథార్థాన్ని తెలుసుకుంటే అహంకారం తగ్గిపోతుంది. జడమైన ప్రకృతి అంతా శక్తిగా భావించి చైతన్య స్వరూపమైన శివుడు జీవులందరిలో అహంకార రూపములో ఉన్నాడని గుర్తించినప్పుడు ఈ శివభక్తుల ఏకత్వమును సాధకుడు తెలుసుకుంటాడు. ఇటువంటి దృఢమైన స్వరూపంలో సాధకుడు ఆధ్యాత్మిక స్థితిని పొందుతాడు. మూలాధారము నుండి సహస్రారానికి చరిస్తూ ఉండే సుషుమ్నా మార్గాన్ని కురుకుళ్ళ అంటారు. ఈ మార్గము గుండానే శక్తి పైకి క్రిందికి చరిస్తూ ఉంటుంది. దీనిని ధ్యానము చేసి స్వానుభవముతో తెలుసుకోవాలి. తామర కాడలోని సన్నని పోగులాగా సుషుమ్నా నాడి ఉంటుంది. మనలో ఉండే అమ్మవారి సూక్ష్మ రూపం ఇటువంటిది. సాధనను అతి పవిత్రమైన భావనతో మాతృస్వరూపముగా ఆరాధించాలి. శక్తి చైతన్యవంతముగా నిరంతరము సృష్టి కార్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటే అర్ధభాగము సాక్షిగా, ప్రజ్ఞగా, ఆత్మగా చూస్తూ ఉంటుంది. అర్ధనారీశ్వరులైన లలితా పరమేశ్వరుల వలన ఈ జగత్తు ఉత్పన్నమవుతుంది. సాధకుడు ఆహుతులను ఈశ్వరార్పణగా అర్పిస్తూ ఆత్మ అనే అగ్నిలో సమర్పించినప్పుడు అదే కురుకుళ్ళ దేవత. పురుషార్థ సాగరాః. మానవ ప్రయత్నములన్నీ జడ ప్రకృతిలో భోగించడానికి అవి నిర్దేశించబడతాయి. మానవుడు మాత్రమే తనకు కావలసినవి పొందటము కోసము తెలివిగా ఆలోచించి అవి అవిశ్రాంతిగా ప్రయత్నిస్తాడు. కాబట్టి దానిని పురుషార్థాలు అంటారు. ఈ విధంగా చైతన్యవంతమైన అహంకారము జడమైన ప్రకృతిలో ఆనందాన్ని వెతుకుతూ అపరమైన ప్రయత్నం చేస్తుంటారు. ఆత్మ నుండి కాకుండా ప్రకృతి నుండి ఆనందాన్ని పొందాలని మనిషి ప్రయత్నిస్తాడు.
ఆ ప్రయత్నాలన్నీ స్వార్థంతో విషపూరితంగా ఉంటాయి. శాస్త్ర విహితము ధర్మానుసారము అయిన ప్రయత్నాలనే మహాసాగరము మధ్యలో శ్రీమాత నివసిస్తూ ఉంటుంది. భావనోపనిషత్తులో ఉత్తీర్ణత చెందిన సాధకుని దృష్టిని బాహ్య ప్రపంచము నుండి మరల్చి సాధన తుల్యమైన ప్రయత్నాలన్నీ ఎక్కడి నుంచి వెలువడుతున్నాయో దానినే జగజ్జననీ నివాస స్థానమని చెబుతున్నారు. శ్రీమాత్రే నమః.